పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత దేశంలో ప్రతి హృదయం రగిలిపోయింది. మన మహిళల సింధూరం తుడిచేసిన వారిని చావు దెబ్బ కొట్టింది మన సైన్యం. వారు చూపిన ధైర్య సాహసాలన్నీ దేశం మొత్తం చూసింది. అలాంటి ఆర్మీకి కొంతమంది ఫండ్ అందించడం చూసాం. ఆశ్చర్యంగా ఓ బుడ్డోడు కూడా ఫండ్ ఇచ్చి దేశభక్తి చాటుకున్నాడు. కిడ్డీ బ్యాంకులో దాచుకున్న డబ్బు తక్కువే అయినా విరాళంగా ఇచ్చిన షా ధన్వేష్ పై నెట్టింట ప్రశంసల వర్షం కురుస్తోంది.
తమిళనాడు కరూర్లోని ప్రభుత్వ పాఠశాలలో రెండవ తరగతి చదువుతున్న ఎనిమిదేళ్ల షా ధన్వేష్ పది నెలలుగా దాచుకుంటున్న డబ్బును కలెక్టర్కు అందించాడు. భారత సైన్యం పట్ల తనకున్న గౌరవాన్ని వివరించాడు. యుద్ధ సమయంలో మనం అందించే సాయం గురించి ప్రత్యేకంగా నొక్కి చెప్పాడు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం వైరల్ అవుతుండగా బుడ్డోడిపై ప్రశంసల వర్షం కురుస్తోంది. ఇండియన్ ఆర్మీకి బాలుడి హార్ట్ఫుల్ సెల్యూట్. భారతదేశ భవిష్యత్ సురక్షితమైన చేతుల్లో ఉందనిపిస్తుంది. తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచే ఇలాంటివి నేర్పించాలి అంటూ కామెంట్స్ చేస్తున్నారు. పెహల్గాం ఉగ్రదాడి అనంతరం ఆపరేషన్ సింధూర్లో భారత త్రివిధ దళాలు తమ పోరాట సామర్థ్యాన్ని కనబర్చాయి. ఇటీవల ఢిల్లీలో మీడియా ముందుకొచ్చిన ప్రధాని మోదీ యావత్ భారతావనిని ఉద్దేశించి ప్రసంగించారు. పెహల్గాంలో ఉగ్రవాదులు మతం పేరు అడిగి మరీ కుటుంబ సభ్యుల ముందే కాల్చి చంపారని అన్నారు. ఈ భయానక ఉగ్రదాడితో దేశమంతా నివ్వెరపోయిందని చెప్పారు. అయితే ఉగ్రవాదులు కలలో కూడా ఊహించనంత దారుణంగా భారత్ దెబ్బతీసిందని తెలిపారు. ఉగ్రవాద శిబిరాలపై భారత క్షిపణులు, డ్రోన్లు ఖచ్చితత్వంతో దాడులు చేశాయని అన్నారు. భారత రక్షణ దళాలు చూపిన ధైర్య సాహసాలు దేశానికి తలమానికంగా నిలుస్తాయని ఈ సందర్భంగా ప్రధాని మోదీ అన్నారు.